Welcome to Srikakulam Shiva nine three five. ఈ పండుగ హిందువులకి చాలా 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 ముఖ్యం. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ వినాయక చవితి వినాయకుడిని పూజించుకునే, మిగతా దేవుళ్ళందరినీ పూజించుకునే ఒక సాంప్రదాయంలో మనమైతే ముందుకున్నాం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ వినాయక చవితి ఉత్సవాల్లో చాలా చాలా విశేషాలు వెనక ఈ మందిరంలో అయితే ఉన్నాయి. ఒకసారి లోనికి వెళ్ళిపోదాం. ఆ ఉత్సవాలు, ఆ విగ్రహాలు, ఏ విగ్రహాలు ఉన్నాయి, తర్వాత అందులో ఉండబోయే చాలా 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 నేర్చుకోవలసిన చూడదగిన ఆలయాల యొక్క నమూనాలు కూడా ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా మీ అందరికీ కళ్ళకి కట్టినట్టు చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. ఒకసారి ఆలయాన్ని చూడండి, ఎంత అద్భుతంగా నిర్మించడం అయితే జరిగిందో చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా కర్రలతోని క్లాత్స్తోని మాత్రం కట్టారని చెప్పుకోవచ్చు. ఒకసారి చూడండి, ఎంత అద్భుతమైనటువంటి ఒక డెకరేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గణపతి మండపానికి అయితే ఎంట్రన్స్లో ఉన్నాం. మనం ఒకసారి లోనికి వెళ్ళి చూద్దాం. ఈ ఇంటిలో అయితే మనం లోనికి వెళ్తున్నాం. మనకి ఎదురుగా చాలా భారీ విఘ్నేశ్వరుని అయితే మనం చూడొచ్చు. ఇది క్యూ లైన్ అనమాట. ఫస్ట్ మనకి క్యూ క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు చూడండి, ఈ గోల్డెన్ స్తంభం పక్క నుంచి చూస్తే మీకు సోమనాథ్ ఆలయం ఎలా ఉంటుందో వాటి నమూనాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం సోమనాథ్ ఆలయాన్ని యొక్క నమూనాను అయితే మనం పరిశీలిద్దాం. చూస్తున్నారు కదా, చూడండి, ఇదే ఆకారంతో ఆ సోమనాథ్ ఆలయం అయితే ఇదే నమూనా ఇదే విధంగా ఉంటుంది. గుజరాత్లో ఉన్నటువంటి ఆ ఆలయం యొక్క నమూనా అయితే మీరు చూడొచ్చు. ఇదంతా థర్మోకాల్ షీట్తో తయారు చేయడం అయింది. చాలా ఒక అద్భుతమైనటువంటి ఆ శిల్పాన్ని చెక్కే చూడండి ఎంత అద్భుతంగా సోమనాథ్ ఆలయం ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈజ్గా అదే సోమనాథ్ ఆలయాన్ని ఈ థర్మోకాల్ షీట్ల మీద చెక్కడం అయితే జరిగింది. సోమనాథ్ ఆలయాన్ని పక్కగే మరొక ఆలయ నమూనాను కూడా ఏర్పాటు చేశారు. మీరు చూడొచ్చు, మల్లికార్జున ఆలయం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి ఆలయ నమూనాను కూడా చూడొచ్చు. చూడండి, ఇదంతా ఒక థర్మాకోల్ షీట్తో ఏర్పాటు చేయబడినటువంటి ఒక శిల్ప కళాఖండం అని కూడా అనొచ్చు. మీరు ముందుగా చూస్తే చూడండి, సేమ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి ఆలయం ఎలా అయితే ఉంటుందో అదే నమూనాతో ఇక్కడ ఈ థర్మోకాల్తో చేసినటువంటి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మహాకాళేశ్వర ఆలయం మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. మహాకాళేశ్వర ఆలయం ఎలా ఉందో దా వాటి నమూనాను కూడా ఇక్కడ శిల్పితో చెక్కబడింది. కాకపోతే ఇది థర్మోకాల్ షీట్తో చేయబడినటువంటి ఈ ఆలయం చూడండి, అద్భుతమైన. ఇక్కడ ఈరోజు ఈ ప్రత్యేకతను చెప్పుకోవచ్చు. ప్రతి వినాయక చవితి నాడు నిర్వాహకులైతే భారీ ఎత్తులో అయినటువంటి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎన్నో రకాలైనటువంటి విగ్రహాలను పెట్టడం జరుగుతుంది. కానీ ఈసారి చాలా పెద్ద కాన్సెప్ట్ మార్చి ఇక్కడ ఈ విధమైనటువంటి థర్మాకోల్ షీట్తో చేసి అందరికీ కూడా ఆ ఆలయాలు ఎలా ఉంటాయో చూపించే ప్రక్రియ అయితే చేశారని మనం చెప్పుకోవచ్చు. ఇది మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మహాకాళేశ్వర ఆలయం. మధ్యప్రదేశ్లో ఉండే మరో ఆలయం అంటే ఓంకారేశ్వర ఆలయం. చూడండి ఒక్కసారి చూసారంటే ఈ ఓంకారేశ్వర ఆలయం సేమ్ ఆ ఆలయం ఎలా ఉంటుందో, ఆలయానికి ధ్వజస్తంభాలు ఎలా ఉంటాయో, ఆలయం ఏ విధంగా ఉంటుందో అలాంటి ఆలయాన్ని సేమ్ థర్మాకోల్తో అయితే నిర్మించడం జరిగింది. చూసారా ఒకసారి లోన్ మీరు చూడొచ్చు. నిజంగా ఇక్కడ నిర్వాహకుల కమిటీ అయితే మనం మెచ్చుకోవాలి. ఎటువంటి ఈ ఆలయ నమూనాలు చూసైనా రేపు పొద్దున ఈ ఆలయానికి వెళ్ళాలి అనే మనిషికి సహుద్దేశాన్ని కల్పిస్తున్నటువంటి ఈ ఆలయ నిర్మాణాన్ని చూడండి. ఇదంతా కూడా థర్మాకోల్తో చాలా రాత్రి భవలు ఎన్నో రోజులు పడి నెలలు పడి శ్రమిస్తే కానీ ఈ యొక్క ఆలయాన్ని అయితే నిర్మించలేము. ఒకసారి చూసారా, అది నిజంగా మనం ఆలయం దగ్గర ఉన్నట్టే మనకు భ్రమని కల్పించినటువంటి ఆ ఈ చేసినటువంటి ఆర్టిస్ట్ని అయితే మనం మెచ్చుకొని తీరాలి. ఈ ఆలయం పక్కనే విఘ్నేశ్వరుని చూసారా, సింహం మీద ఉన్నటువంటి విఘ్నేశ్వరుని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కేదార్నాథ్ ఆలయం ఎలా ఉంటుంది దాని నమూనాని అయితే ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేసి జరిగింది. చూడండి ఒకసారి, ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కేదార్నాథ్, మంచు కొండల్లో ఉన్నటువంటి కేదార్నాథ్ ఆలయం నమూనాని ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేసి జరిగింది. ఇంత మంచి ఆలోచన వాళ్ళకి రావడం అనేది నిజంగా మనం హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే మనం అంత దూరం వెళ్ళి గుడులు చూడలేము, కానీ వాటి నమూనాను చూసిన తర్వాత మనకు మనసులోని ఆ భగవంతుని దర్శించుకోవాలి, అక్కడికి వెళ్ళి ఈ ఆ దేవుని దర్శించుకోవాలనే ఆలోచనని మనలో ప్రేరేపించడానికి అయితే ఇలా చేశారని మనం అనుకోవచ్చు. చూడండి, అక్కడ కేదార్నాథ్ ఆలయం నమూనాకు పక్కగా ఇక్కడ మరో విఘ్నేశ్వరుని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మహారాష్ట్రలో ఉన్నటువంటి భీమశంకర ఆలయం చూడ, అక్కడ ఫోటోను చూసారా, సేమ్ అదే విధంగా ఇక్కడ నమూనా థర్మాకాల్ షీటుతో నమూనాని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చూడండి, ఎంతో శ్రమిస్తే కానీ ఇలా ఈ థర్మాకాల్ మీద చెక్కడం చాలా కష్టం. ఎందుకంటే అతి సులువైన, అతి తేలికైన, అతి తేలిగ్గా ఉంటుంది, చాలా పలచగా ఉంటుంది. చూడండి, ఆలయం చూస్తే నిజంగా ఆ ఆలయాన్ని మనం దర్శించుకుంటున్నామేమో, అక్కడే మనం చూస్తున్నామేమో అనే ఒక భ్రమనైతే కలిగించారు ఈ శిల్పులు. ఇక్కడ ఈ నిర్వాహకులు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని అయితే మనం మెచ్చుకొని తీరాలి. ఒకసారి చూడండి, ఆలయ నమూనా కే భీమశంకర్ ఆలయం, మహారాష్ట్రలో ఉన్నటువంటి భీమశంకర్ ఆలయం నమూనాని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏమాత్రం కూడా ఆలయ నిర్మాణ అంతర్భాగం బాహ్య భాగంలో ఉన్నటువంటి నమూనాని ఏమాత్రం కూడా వాళ్ళు వదలలేదు. భీమశంకర్ ఆలయం నమూనానికి పక్కగా చూస్తే ఇక్కడ ఒక విఘ్నేశ్వరుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, శివుడు, పార్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి వాళ్ళ ఒక ఫ్యామిలీ. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ఆ కళ, ఎంత అద్భుతంగా శిల్పులు అయితే ఇక్కడ తీర్చి తీర్చిదిద్దారు. అదే విగ్రహాన్ని ఎక్కడైతే తీసుకొచ్చి కమిటీ ఆలయ సిబ్బంది అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే అతి భారీ బొజ్జ గణపయ్య. చూడండి, సుమారు పది అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఈ అతి భారీ బొజ్జ గణపయ్యని మనం చూస్తున్నాం. ఆమదాల వలసలోనే అత్యంత భారీ మండపం, భారీ విగ్రహాలు, భారీ డెకరేషన్తో ఈ అయితే ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చూడండి, ఈ ఇక్కడ మీరు చూస్తుంటే అఖండ దీపం అన్నమాట. ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ నవరాత్రి ఉత్సవాల్లో తొమ్మిది రోజులు కూడా అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది. చాలామంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. చూడండి, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరు విగ్రహాలు ఇక్కడ చాలా ఆకట్టుకుంటున్నాయి. ఆ పక్కనే చూస్తే విఘ్నేశ్వరుని చూడండి, ఎంత అందమైనటువంటి ఆకృతితో. అలా చూడండి పాదాలు, పక్కనే ఎలుకను కూడా మనం చూస్తున్నాం. నిజంగా ఎలుక ఉన్నట్టుగానే ఉంది. ఒకసారి చూడండి, ఆ విఘ్నేశ్వరుని మనం చూస్తుంటే రెండు కనులు కూడా చాలట్లేదు. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వనాథ ఆలయం, అక్కడ మీకు ఫోటో కనబడుతుందని అనుకుంటున్నాను. విశ్వనాథ ఆలయం ఒక గోల్డ్ టెంపుల్గా ఇది ఉంటుంది. అక్కడ చూడండి, విశ్వనాథ ఆలయాన్ని నమూనాని ఎక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది చూసారు. సేమ్ అక్కడ ఎలా అయితే విశ్వనాథ ఆలయం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆలయం ఎలా ఉందో ఆ లోపల ఆ డెకరేషన్ కూడా చూడండి, ఏమాత్రం కూడా ఇక్కడ కళాకారుడైతే ఏవి వదలలేదు. మొత్తం ఆ నమూనాని మొత్తం యాజ్ it is అక్కడ ఆలయంలో చూసినట్టే ఆలయాన్ని చూసి చూడండి. ఒక్కసారి మనం కొద్దిగా లోనికి వెళ్ళి చూద్దాం.
ఆలయం చూసినట్టే ఉంది. ఇంత మంచి ఆలోచన వచ్చినటువంటి ఆలోచన వచ్చినటువంటి ఈ నిర్వాహకులకైతే మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. జార్ఖండ్లో ఉన్నటువంటి ఒక ప్రసిద్ధ శివాలయం ఏదైతే ఉందో వైద్యనాథ్ ఆలయం. చూడండి, వైద్యనాథ్ ఆలయం ఇలా ఉంటుంది. పాలరాతి మెరుపులతో మెరిసిపోతూ ఉంటుంది. కానీ మీరు అందరూ అనుకోవచ్చు ఇది పాలరాతి అని, కాదండి, ఇది కేవలం థర్మాకాల్ షీట్. థర్మాకాల్ షీటుతో కళాకారుడు సృష్టి సృష్టించినటువంటి ఈ కళాఖండం మీరు చూడొచ్చు. వైద్యనాథ్ ఆలయం త్రిశూలాలతో ఉంటుంది. బయట మొత్తం కూడా సేమ్ యాజ్ it is ఎలా అయితే వైద్యనాథ్ ఆలయం ఉంటుందో అదే విధంగా ఇక్కడ శిల్పాన్ని, ఈ కళాఖండాన్ని తీర్చిదిద్దారంటే ఎంత మాత్రం అతిశయోక్తి అయితే లేదు. ఎందుకంటే వీళ్ళు చాలా మంచి ఆలోచనతో ఇక్కడ నిర్వాహకులు అయితే చేశారు. గుజరాత్లో ఉన్నటువంటి నాగేశ్వర ఆలయం ఎరుపు తెలుపు రంగుతో నిర్మితమైనటువంటి నాగేశ్వర ఆలయం శివాలయాన్ని కూడా చూడొచ్చు. ఒకసారి మనం చూస్తే ఇవ్వండి, నమూనా ఇలా ఉంటుంది. చూడండి, ఎరుపుగా ఆ గ్రే కలర్, అక్కడ గ్రే కలర్ అనమాట. అది మనకి ఇక్కడ అవకాశాన్ని బట్టి ఈ రెడ్ గ్రే కలర్ మిక్స్ చేసి చేయడం జరిగింది. యాజ్ it is same అక్కడ ఉన్నటువంటి గుజరాత్లో ఉన్నటువంటి నాగేశ్వర ఆలయం ఎలా ఉందో సేమ్ అదే నమూనాని చాలా చాలా ఇదైతే రెండు మూడు నెలల నుంచి కష్టపడి ఈ శిల్పాలని, ఈ ఆకృతుల్ని చెక్కారనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే కనబడలేదు. తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వర్ శివాలయాన్ని మనం చూడబోతున్నాం. శివాలయాన్ని అంటే నమూనాని చూడండి, ఏ మాత్రం ఎక్కడ కూడా చిన్న మెజర్మెంట్ కూడా మిస్ అవ్వకుండా ఆలయాన్ని ఎలా సృష్టించారో ఆ కళాకారుడు నిజంగా చెప్పాలంటే చూడండి, రామేశ్వర ఆలయంలో మొత్తం నాలుగు గోపురాలు ఉంటాయి, ద్వారాలు. చూసారా ఒకసారి ఎంత అద్భుతమైన, ఎంత కష్టపడితే కానీ ఇలాంటి నిర్మాణాలని, ఆ నమూనాలను సృష్టించడం చాలా కష్టం. రామేశ్వర ఆలయానికి పక్కగా ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి కృష్ణేశ్వర్ ఆలయాన్ని చూస్తున్నారు. ఇదే ఆలయ నమూనా. ఇలా సేమ్ యాజ్ it is ఆలయాన్ని ఇలాగే ఉంటుంది మహారాష్ట్ర ఆలయం. చూడండి, నిజంగా ఆ కళాకారుడికి అయితే మనం చేతులెత్తి మొక్కలు. నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. చాలా చాలా ఆలయాలు నేను దర్శించుకుంటాను, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇలా నమూనాలను చూసి సేమ్ అదే ఆలయాల్ని ఇక్కడ ఇలాగ అలాగే ఉంటాయని చెప్పి ఆ థర్మాకాల్ షీటుతో నమూనాలు సృష్టించడం అంటే అంత ఈజీ అయితే కాదు. The great artist ఆర్టిస్ట్కి మనం చాలా చాలా అయితే మనం అభినందించక తప్పదు. మహారాష్ట్రలో త్రయంబకేశ్వర ఆలయాన్ని చూడొచ్చు మీరు. నలుపుగా త్రయంబకేశ్వర ఆలయం చూడండి ఎంత అందంగా అయితే ఉంది. చూసారా ఆ ఆలయాన్ని, త్రయంబకేశ్వర ఆలయం.
యాజ్ it is అక్కడ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఆ నమూనానే ఇక్కడ ఈ చిత్రకారుడు, ఈ కళాకారుడు అయితే సృష్టించాడైతే మాత్రం అని చెప్పుకోవచ్చు. చూడండి, ఈరోజు చూస్తున్నటువంటి చూసినటువంటి ప్రముఖ మహారాష్ట్ర, కేదార్నాథ్, బద్రీనాథ్ ఎన్నో రకాల రాష్ట్రాల్లో ఉన్నటువంటి అతి ప్రముఖ శివాలయాల తాలూకా నమూనాల్ని ఏ మూలలో కూడా వదలకుండా అతి పలచనైనటువంటి, అతి తేలికైనటువంటి థర్మాకాల్ షీట్ల మీద వాటి నమూనాలు చెక్కడం అనేది చాలా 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 ఆశ్చర్యం అని అని మనం చెప్పుకోవచ్చు. అది అలాంటి నమూనాల్ని చెక్కినటువంటి వ్యక్తి మన పక్కనే ఉన్నారు. అతని గురించి తెలుసుకుందాం. అతనికి ఐడియా ఎలా వచ్చింది, అసలు ఇంత చక్కగైనటువంటి నేర్పరి పనితనం అతను ఎలా నేర్చుకున్నారనే విషయాలు కూడా మనం ఇక్కడ చర్చిద్దాం. ఇంత చు ఎన్నో రాష్ట్రాల్లో ఉన్నటువంటి విభిన్న ఆ శివాలయాల యొక్క నమూనాల్ని అతి కష్టం చూస్తుంటేనే ఆశ్చర్యం వేస్తుంది. అలాంటి నమూనాల్ని ఈరోజు మీరు ఈ యొక్క విఘ్నేశ్వర మందిరంలో మీరు ఎలా ఏర్పాటు చేయగలరు, ఎలా చెక్కగలిగారు?
దీన్ని అంటే కొంచెం ఒక సిక్స్ మంత్ నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాను.
ఓకే,
అలా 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 ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి పెట్టుబడి పెట్టేవాడు కూడా ఉండాలి కదా.
అవును,
మనం ఇది చాలా కాస్ట్లీ ఐటమ్, మనకి చేయడానికి చాలా ఈజీగా ఉండేది. ఆయన చాలా సపోర్ట్ చేశారు ఫైనాన్షియల్గా కూడా ఉన్ను, మెటీరియల్ పరంగా మెటీరియల్ పరంగా కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎవరు నాకు గురువు కూడా లేరు. దీన్ని చేయడానికి చిన్నప్పటి నుంచి కష్టపడ్డాను. కష్టపడ్డాక అలా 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 ట్రై చేస్తూ ఇలాంటి భారీ తయారీ చేయడానికి ఇప్పుడు వీలవుతుంది. ఇదే కాదు, మనకి నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి. తిరుపతి, ఇంకా పూరి జగన్నాథ్, ఇలా చాలా ఆలయాలు చేయడం అనేది నాకు చాలా ఈజీగా ఉంటుంది చేయడానికి.
మీరు చూస్తున్నటువంటి వ్యక్తి కోననాగు, ఆమదాల వలస చెందినటువంటి వ్యక్తి. ఇతను ఒక పల్లెటూరు, ఆమదాల వలసలో ఒక పల్లెటూరులో చిట్టే వలస అనే ఒక ఊరిలోని జన్మించడం జరిగింది. అక్కడి నుంచి ఆమదాల వలసలో ప్రతి సంవత్సరం కూడా అత్యంత భారీ ఖర్చులతో, తన సొంత ఖర్చులతో, సొంత నిర్ణయాలతో ఎంతోమంది వర్కర్స్కి పని ఇస్తూ ఇలాంటి భారీ మండపాన్ని నిర్మించడానికి అతను ఎప్పటి నుంచో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పూనుకొని ఎవరూ చేయలేనటువంటి విధంగా అతను చేసి ఎంత భారీ నిర్మాణాన్ని చేసి ఎంతో వ్యయ ప్రయాసాలతో ఏ ఒక్కటి కూడా కాదు, వేలు కాదు, లక్షలతో కూడుకున్నటువంటి ఈ పనిని మొత్తం తన భుజస్కంధాలపై వేసుకొని మొత్తం ఈ కార్యక్రమాన్ని కొన్ని రోజులుగా నడిపిస్తున్నటువంటి ఈ వ్యక్తి అని మనం తెలుసుకోవచ్చు.
కొన్ని సంవత్సరాలని ఈ కార్యక్రమాన్ని చేస్తాను. కార్యక్రమానికి సహకరించిన ప్రతి వారికి నా కృతజ్ఞతలు.
SRIKAKULAM జిల్లా ఆమదాల వలస మెయిన్ రోడ్లో అతి భారీ విఘ్నేశ్వరుడు కొలువుదీరాడు. ఆ విశేషాలన్నీ మీ అందరికీ కళ్ళుకు కట్టినట్టు చూపించాలని నేను అనుకుంటున్నాను. అత్యంత భారీ ఖర్చుతో, వ్యయ ప్రయాసలతో ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహించడానికి రెండు మూడు నెలలుగా కష్టపడుతూ ఈరోజు ఆమదాల వలసలో విభిన్న రకాలైనటువంటి ఆలయ నమూనాలతో ఏర్పాటు చేసి ఎంతోమంది భక్తులకు అన్ని వివరాలు వివరించినటువంటి ఈ విఘ్నేశ్వర పూజా కమిటీ కార్యవర్గానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. మరి ఈ ఫుల్ లెంత్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRIKAKULAM siva nine three five.